వాళ్ళు చెప్పే వాదన. ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ ఏముంటుంది, అసలు మా భూభాగంలో వాళ్ళు ఎందుకుంటారు అనేది ఇక్కడ మొదలైంది గొడవ. మా భూభాగం కాదు అది మాది అని పాకిస్తాన్ గవర్నమెంట్ వాళ్ళు ఆర్గ్యూ చేయడం మొదలుపెట్టారు. ఆ రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల సరిహద్దు రేఖ అది మాది, ఆ డురాండ్ లైన్ మాది అని. సో వీళ్ళు అధికారికంగా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు ఏ రోజు కూడా ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ అనేది. సో ఇప్పుడు ఆ సరిహద్దు రేఖ పైన వీళ్ళు ఎయిర్ స్ట్రైక్ చేసిన వెంటనే ఈ ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ కూడా ఊరుకోలేదన్నమాట. వాళ్ళు కూడా ఆ సరిహద్దు రేఖ వెంబడి ఉన్నటువంటి ఈ ఆర్మీ స్థావరాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆ ఆర్మీ స్థావరాలపై వీళ్ళు కూడా ఎయిర్ స్ట్రైక్ చేయడం జరిగింది. సుమారుగా కొన్ని వందల మంది సైనికులు పాకిస్తాన్ వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ నిన్న అనుకుంటా వా డెడ్ బాడీస్ని కూడా అప్పచెప్పడం జరిగింది.